హాయ్, నమస్తే అండి. ఈరోజు పరాస్పేట సెంటర్లో ఉన్న శ్రీ సువర్చల కళ్యాణ మండపంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి ద్వారా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఇందుకు ముందుగా డిఆర్ఓ గారు తన పేపర్ను ఫిలప్ చేసి ముందుగా రక్తదానం ఇవ్వడానికి సిద్ధమయ్యారు. అలాగే ఆయనతో పాటు చాలామంది రక్తదానం చేయడానికి ముందుకొచ్చారు. ఈ యొక్క కార్యక్రమానికి మీడియా మిత్రులు, సోషల్ మీడియా వారు, పాత్రికేయులు ఇలా చాలామంది వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షించారు. అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా ముందుకు వచ్చి రక్తదానం చేశారు. ఆయన చూసి చాలామంది యువకులు, పెద్దలు ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని సందర్శించి వాళ్ళ యొక్క రక్తాన్ని డొనేట్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్లు, నర్సులు మొదలైన వారు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించారు. రక్తదానం గురించి మీడియాతో మాట్లాడుతున్న మన డిఆర్ఓ గారు.
అందరికీ నా నమస్కారాలు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మచిలీపట్నం branch తరఫున ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాంట్లో అంటే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్కి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నాంది ఇక్కడి నుంచే మొదలైంది. ఈరోజు స్టార్టింగ్ ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేయమని షెడ్యూల్ ఇచ్చాము. ఆ షెడ్యూల్లో భాగంగా ఫస్ట్ మొదటగా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో నేను కూడా బ్లడ్ డొనేషన్ ఇచ్చాను. సో దానివల్ల ఉపయోగాలు మీకు పాంప్లెట్ రూపంలో అందరికీ రెడ్ క్రాస్ వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. రెడ్ క్రాస్ సొసైటీ దగ్గర కూడా అది డిస్ప్లే అవుతూ ఉంటుంది. సో అందరూ కూడా సామాజిక బాధ్యతగా గుర్తించి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్తో పాటుగా అదర్ సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు ఏమైనా కానీ వాలంటరీ.
మున్సిపల్ కమిషనర్ బాపిరాజు గారు, మరి ఇతర అధికారులు అందరూ కూడా, అలాగే స్వచ్ఛందంగా కొంతమంది వచ్చి ఇవాళ బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. నిజం, అన్ని దానాల కన్నా రక్తదానం చాలా మిన్న. వాళ్ళ ఏదైనా ప్రమాదం ఉన్నప్పుడు వాళ్ళ రక్తం అడుగుతారు. ఆ రక్తం అడిగినప్పుడు రెడ్ క్రాస్ సొసైటీ నుంచి వాళ్ళకి దానం చేయటం, అలాగా మళ్ళా వారు కూడా మళ్ళీ డొనేట్ చేయమని అడగటం చాలా గొప్ప విశేషం. నాకు తెలిసినంత రెడ్ క్రాస్ సంస్థ వారి వాళ్ళ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మా చిన్నప్పుడు కూడా మేము కూడా రెడ్ క్రాస్కి రక్తదానం చేసేవాళ్ళం. వాళ్ళ రెడ్ క్రాస్ సంస్థకి మరి ప్రెసిడెంట్గా ఉన్న కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారం వాళ్ళ మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి, ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం రెడ్ క్రాస్ సంస్థ వారికి ధన్యవాదాలు.
సూచనల మేరకు అన్ని మండలాల్లో కూడా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా మచిలీపట్నం నార్త్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి మా గౌరవ డిఆర్ఓ గారు వారు రక్తదానం చేయడం, వారితో పాటుగా కమిషనర్ గారు మరి వారు కూడా దానం చేయడం, మా ఆర్డీఓ గారు తదితర పెద్దలంతా కూడా, అట్లాగే మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారు వారంతా కూడా హాజరు కావడం, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం కూడా తహసీల్దార్ గారు, ఎండిఓ గారు వారి సహాయ సహకారాలతోటి అందరూ మండల ఆఫీసర్లకి తెలియపరిచి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తాం. ముఖ్యంగా సమ్మర్లో బ్లడ్ డొనేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, కాలేజెస్ అవన్నీ సెలవులు ఉండటం వల్ల. అందుకని ప్రభుత్వ శాఖల తరఫున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి, అట్లా అదే డిఆర్ఓ గారికి, కోఆర్డినేట్ చేసిన డిఆర్ఓ గారికి, మిగతా ప్రభుత్వ అధికారులందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. Thank you అండి, thank you.
మరి అదేవిధంగా గౌరవ డిఆర్ఓ గారు, గౌరవ ఆర్డీఓ మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం చాలా పెద్ద ఎత్తున చాలా మంచి ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో జరుగుతుంది. రక్తదానం అనేటువంటిది మహాదానం. యాక్చువల్గా ప్రకృతిలో తయారు చేయడానికి వీల్లేనటువంటి ఈ మెయిన్ రక్తం మరియు నీళ్లు, ఈ రెండు కూడా మనం కొరత ఉంది. అంటే వీటిని తయారు చేసేటువంటి విధానం అనేటువంటిది ఈ రోజు వరకు కూడా రూపొందించలేదు. అంటే కృత్రిమ రక్తం, కృత్రిమ నీళ్లు అనేటువంటివి ఈ రోజు వరకు కూడా తయారీ లేదు. కాకపోతే రక్త కొరత అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని ఈ రెడ్ క్రాస్
పక్కన ఆయిల్ దానిలోనే కంట్రోల్
స్వచ్ఛంద ఆర్గనైజేషన్ ద్వారా చేయడం అనేటువంటిది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా.
రక్తం యొక్క ఆవశ్యకతను ప్రతి ఒక్క యువత, పెద్దలు తెలుసుకొని రక్తదానం చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. రక్తదానం చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ఈ యొక్క రక్తదాన శిబిరంలో ముందుగా రక్తదానం చేసినటువంటి డిఆర్ఓ గారిని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు శాలువా కప్పి సత్కరించారు. ఈ యొక్క రక్తదాన శిబిరాలను ఎన్నో ఏర్పాటు చేసేటటువంటి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారికి నా ధన్యవాదములు, నా కృతజ్ఞతలు.
ఈ ప్రకృతిలో ప్రతిదానికి ప్రత్యామ్నాయం ఉంది కానీ నీరుకు కానీ రక్తానికి కానీ వేరే ఏర్పాటు ఏం లేదు. కాబట్టి ఈ రక్తదానం ద్వారా ప్రమాదం జరిగిన వ్యక్తులని మనం కాపాడుకోవచ్చు. ఫ్రెండ్స్, దయచేసి రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి.